హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన వంకాయ పచ్చి బఠానీ కర్రీ అండి. మరి ఈ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే మా వారి చేత చేసి అయితే చూపించానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ప్రతి వీడియోలో మా హోటల్ స్టైలు అని చెప్పేసి ఎందుకు పెడుతున్నాను అంటే, మా హోటల్లో ఇప్పుడు మేము కర్రీస్ చేయకపోయినా ఒకప్పుడు మేము కర్రీస్ చేసేవాళ్ళమండి. మా కర్రీ పాయింట్ ఉండేది. ఇంకొకటి ఏంటంటే ఫంక్షన్స్ కూడా మేము క్యాటరింగ్ చేసేవాళ్ళమండి. ఈ మధ్య వర్క్ ఎక్కువ అవడం వలన మాకు టిఫిన్దే సరిపోతుందండి. అందువలన అవన్నీ మానేసి ఓన్లీ టిఫిన్ మాత్రమే చేస్తున్నామండి. కాబట్టి మీరు ఏమాత్రం డౌట్ పడకుండా చక్కగా ఈ కర్రీస్ అయితే మీరు ఇంట్లో ట్రై చేసి హ్యాపీగా తినేయచ్చండి. మీరు ఏమి ఆలోచించొద్దు. మరి మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు చూపిస్తానండి. అందు ఈ కర్రీకి నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వేరుశనగ విత్తనాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు పచ్చిమిర్చి, చింతపండు, గ్రీన్ పీస్ బఠానీ, కస్తూరి మెంతు, నువ్వులు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొత్తిమీర తురుము, జీలకర్ర పొడి. ఇవండి నేను తీసుకున్నది. ఇప్పుడు మనం వంట మొదలు పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టానండి. ఆయిల్ వేస్తున్నాను. పులుసు కూర కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాం. ఇప్పుడు పోపు పెట్టుకున్నామండి. కొద్దిగా పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేసుకున్నాం. కొద్దిగా చూడండి, చాలా తక్కువ మోతాదులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు చీల్చి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, నాలుగు టమాటా ముక్కలు వేసాను. ఇప్పుడు బాగా కలుపుతున్నాం వీటిని. పసుపు వేస్తున్నానండి. వేసాం కదా. ఇప్పుడు
కొంచెం గట్టిగా చెప్పొచ్చు మనం.
ఇప్పుడు ఒక స్పూన్ కారపొడి కూడా వేస్తున్నా.
కారపొడి అందరూ కూర చివర్లో వేస్తారు. మనం ఏంటంటే ఇలా వేసుకుంటే పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. ఏంటి కూర కూడా మంచి రుచి వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను. వేసుకున్నాం కదా, పచ్చి బఠానీలు కూడా వేస్తున్నానండి. వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూను చూసారు కదా, ఒక స్పూను సాల్ట్ వేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేద్దాం. అయిపోయిందండి. మూత తీస్తున్నాను. చూసారుగా, ఫిఫ్టీ పర్సెంట్ వంకాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు పులుసు వేస్తున్నానండి. అలాగే మనము నువ్వులు పల్లీలు రెండు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, అలాగే ఒక చిటికెడు జీరా పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసేసానండి. ఇందులోనే మన కస్తూరి మెంతు కూడా వేసుకుందాం. ఇదేంటంటే కూర మంచి టేస్ట్ వస్తుంది ఇది వేసుకుంటే. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. కలుపుకున్నాం కదా, దీన్ని ఇలాగే సిమ్లో ఇంకో రెండు నిమిషాలు ఉంచితే ఆ మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా వంకాయ బాగా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉంచేద్దామండి, అయిపోతుంది కర్రీ. ఇప్పుడు మూత తీసేసి చూడండి, వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు
కూర
ఈ వంకాయని కలపకూడదండి. కలిపితే ఆ ముక్క అలాగా ఉండదు, గుచ్చైపోతుంది. వంకాయ ఒకటి, బెండకాయ ఒకటి, బంగాళదుంప ఒకటి, వీటిని కలపకూడదండి ఎక్కువ శాతం. ఒకసారి మొత్తం మనం వేయాలనుకున్న ఇంగ్రీడియంట్స్ వేసి, ఇందాక వీడియోలో చూశారు కదా, అలా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి కర్రీ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే వెజిటబుల్స్కి ఏదైనా సరే తక్కువ క్వాంటిటీలో మసాలాలు అనేటివి యాడ్ చేసుకోవాలి. అప్పుడే కూర రుచిగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు.
హెల్త్కి కూడా అంత మంచిది కాదు. మన మసాలాలు ఎంత తక్కువ తీసుకుంటే అంత డైజెస్ట్ ప్రాబ్లం రాకుండా త్వరగా డైజెస్ట్ అవుతుంది, కూర రుచిగా ఉంటుంది, చాలా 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 అంటే బాగుంటుంది. ఇప్పుడు చూశారు కదా ఈ వంకాయ కర్రీని మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదండి వంకాయ కర్రీ ఎంత సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో ఎంత ఈజీగా చేశారో. మన సబ్స్క్రైబర్స్ అడిగారు కదండి, ఫంక్షన్ స్టైల్లో వంకాయ బఠానీ వేసి కర్రీ చూపించండి అన్నారు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు నేను ఈ వంకాయ బఠానీ వేసి ఫంక్షన్ స్టైల్లో ఈ కర్రీని చూపిస్తున్నానండి. చూడండి, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇలా ఇలా ఉండాలండి, ముక్క ఏమాత్రం చిదిరిపోకుండా ఏంటి వంకాయ కూర ఇలా చేసుకోవాలన్నమాట.